అయిందా? బాగా అయిందిగా. ముందు వెనక చూడకుండా వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చే జపానా కొడుకులందరినీ ఎలక్షన్ ముంగలా, ఎలక్షన్ అయిపోయాక కూడా దఫదఫాల్లో తీసుకొచ్చేసి కూటమి ప్రభుత్వంలో జాయిన్ చేసుకుంటే ఇవాళ చెప్పుకోలేని మచ్చొచ్చి పడింది. టీడీపీ నాయకులు ఇద్దరు కల్తీ మద్యం అమ్ముతున్నారు, డంపులు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారని చెప్పేసి నిన్న 2-3 రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియాలో సాక్షిలో బ్రహ్మాండంగా వాళ్ళు చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళిందండి మన టీడీపీ సోషల్ మీడియా? ఏమైంది? మన మంత్రి గారు ఏమయ్యారు? రాష్ట్రంలో యంత్రాంగం ఏం పనిచేస్తుందండి? ఈ విధంగా పెద్ద పెద్ద డంపులు చేస్తుంటే టీడీపీ నాయకులు అని చెప్పేసి ఇలా వస్తుంటే ఎక్కడి నుంచో వైఎస్ఆర్సీపీలో 4.5 ఏళ్లలో దొంగసారా కాసుకుని దొంగ నోట్లు ప్రింట్ చేసుకుని అమ్మాయిలు బ్రోకరేజ్ చేసిన దఫానా కొడుకులందరినీ తీసుకొచ్చేసి ఇవాళ పార్టీలు పదవుల కోసం ఇవాళ నాయకులు తీసుకొచ్చేసి ఇవాళ తెలుగుదేశం పార్టీ మీద ఈ విధమైన మచ్చేస్తున్నారంటే ఎవరి వల్ల జరుగుతుందండి ఇది? నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏం చెప్పారండి? కోవర్టుల్ని మేము ఏరి పారేస్తామని చెప్పారు. అట్లాంటి కోవర్టులకే సీట్ ఇచ్చేసి ఇవాళ మాయన మచ్చ తీసుకొచ్చారు తెలుగుదేశం పార్టీకి. మరి అక్కడ ఉన్న ఈ లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ పోలీసు వారు కానీ ఏం చేస్తున్నారండి? ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ డంపులు ఉన్నాయో ఎక్కడ మీకు తెలీదా? ఏ చిన్న వ్యాపారం చేయాలంటేనే ఎన్నో రైళ్లు జరిగే ఇవాళ రోజుల్లో అంత పెద్ద డంపు జరుగుతుందంటే తెలియకుండా, పోలీసులకు తెలియకుండా, అక్కడ ఉన్న మా యంత్రాంగానికి తెలియకుండా, గుట్టు చప్పుడు కాకుండా జరుగుద్దండి. నకిలీ మద్యం ఈ విధంగా సరఫరా చేస్తుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ మన కూటమి వాళ్ళు కానీ చెప్పలేక చచ్చిపోతున్నారు. వాళ్ళు ఏ విధంగా మాట్లాడటానికి కారణం మన నాయకులే. మరి ఎలక్షన్ ముంగల పార్టీకి డబ్బుల కోసం వాళ్ళ యొక్క డబ్బు పెడతారు, ఇన్ని ఏ విధంగా అని చెప్పేసి ఆలోచించకుండా కోవర్టులు తీసుకొచ్చేసి వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకుని ఆది నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ కానీ కార్యకర్తలను కానీ పట్టించుకోకుండా వాళ్ళ చేతే వాళ్ళ చేతే పనులు చేయించుకుంటా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 4.5 సంవత్సరాలు కూడా వాళ్లే పనులు చేసి ఇట్లాంటి దొంగ మద్యము, అక్రమ రవాణా, మరి ఏంటి ఈ ఎర్రచందనము స్మగ్లర్లు వీళ్ళందరినీ తీసుకొచ్చేసి ఇవాళ అధికారం రావడం కోసం మాకు ఎక్కువ సీట్లు రావాలని చెప్పేసి ముందు వెనక ఆలోచించకుండా ఇట్లాంటి జపానా కొడుకులందరినీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో, నేను ఒక నియోజకవర్గంలో చెప్పట్లేదు, ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ విధంగానే తంతు జరుగుతూ ఉంది. 4.5-5 సంవత్సరాలు అక్కడ పదవులన్నీ అనుభవించి దొంగసారాలు అమ్మి బ్రాండ్లు అన్ని అనుభవించేసి సంపాదించుకొని ఇవాళ లాస్ట్లో వాసన బట్టి ఇవాళ గవర్నమెంట్ వచ్చిందని చెప్పేసి ఇవాళ ఈ గవర్నమెంట్లో జాయిన్ అయ్యి నాయకులను మెస్మరైజ్ చేసుకుంటా వాళ్ళకు కూడా తిలోదకాలు సమర్పించుకోకుండా ఈ విధంగా మన యొక్క నాయకులు కూడా ఆదాయం చూసే లోపల కన్నుగుట్టి ఈ విధంగా దొంగసారా వ్యాపారాలన్నీ చేస్తుంటే ఇవాళ ఏ విధమైన మచ్చపడిందండి పార్టీకి? కష్టపడ్డ కార్యకర్తలను పట్టించుకోకుండా ఇట్లాంటి జఫానా కొడుకులందరినీ పక్కన కూర్చోబెట్టుకొని ఇప్పుడు కూడా ప్రోగ్రాంలు చేస్తా ఉన్నారు ప్రతి ఒక్క నియోజకవర్గంలో. ఏం చెప్తారండి ఇలా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇలా మీరు పార్టీ కార్యకర్తలను విస్మరించి అట్లాంటి జఫానా కొడుకులందరినీ పార్టీలో జాయిన్ చేసుకుని ఇంత పెద్ద డంపు దొరికితే ఇవాళ మనం సమాధానం చెప్పలేకుండా ఉన్నామంటే ఏ విధమైన పరిస్థితిలో మనం ఉంది కూటమి ప్రభుత్వం?
ఏ చిన్న మాట అంటేనే నేను ఇన్ని చేస్తున్నాను ఇన్ని చేస్తున్నానని చెప్పేవాళ్ళు ఇంత పెద్ద డంపు దొరుకుతుంటే అంత పెద్ద మెయిన్ సెంటర్లో వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినటువంటి నాయకులు మన తెలుగుదేశం పార్టీ నాయకులుగా చలామణి అవుతా ఇవాళ మన మీదే ఏ విధంగా దుష్ప్రచారం చేస్తుంటే మాటలు తిప్పికొట్టలేని పరిస్థితిలో ఇవాళ మనం ఉన్నామంటే ఏంటండి? ఇవాళ టీడీపీ సోషల్ మీడియా ఎక్కడికి వెళ్ళింది? ఒక్కడన్నా యాక్టివ్గా పనిచేస్తున్నారండి? ఎందుకు చేస్తారు? వాళ్ళు పట్టించుకున్న దాఖలాలు ఉన్నాయా? అవసరమైన రోజు మీకోసం వచ్చి పనిచేసి వాళ్ళ మీద కేసులు పెట్టించుకొని వాళ్ళ చేత వైఎస్ఆర్సీపీ నాయకులతో తన్నులు తినాల్సినంత అవసరం ఎవరికీ లేదని చెప్పేసి గ్రహించారండి. అందుకే సోషల్ మీడియా కూడా చాలా డల్గా నడుస్తుంది. మన యొక్క తెలుగుదేశం ఈ విధమైన పరిస్థితుల్లో ఉందని నేను ఎట్లా ఊహించలేదు. సంవత్సరంన్నర గడుస్తుంది, వాళ్ళు ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఏ కేసులు మీరు వాళ్ళ మీద పెట్టినవన్నీ మీరు చేశారండి? మిథున్ రెడ్డి గారికి ఎందుకు బెయిల్ వచ్చిందండి? అక్రమ మద్యం కేసు అది పెద్ద 1,00,000 కోట్ల స్కామ్ అని చెప్పారు, తర్వాత 3,500 కోట్లు అన్నారు. ఏమి నిరూపణ చేశారు? ఎంతమంది నాయకుల్ని మీరు అదుపులో తీసుకున్నారండి? తూతూ మంత్రంగా ఎవరో ఒకరిని ఇద్దరిని తీసుకోవటం, వాళ్ళందరికీ బెయిల్ మీద బయటకు వచ్చేటట్టు చేస్తే ఇవాళ ఐక్యరాజ్య సమితి దానిలో మన యొక్క ఐక్యరాజ్య సమితికి వెళ్ళటానికి కూడా మిథున్ రెడ్డి గారికి అవకాశం కలిగిందంటే ఏమనుకోవాలండి? ఎట్లా బెయిల్ వచ్చింది అనుకోవాలా? ఏం చేస్తున్నారు? ఏ గవర్నమెంట్ ఏది నడుస్తుందో? ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వాళ్ళు ఎందుకు ఓటేశారు? వీళ్ళన్నీ కూడా అందరికి జనం అందరూ కూడా తలకాలు పట్టుకుంటున్నారు. ఇప్పటికైనా మీరు గ్రహించి నిజమైన కార్యకర్తలను ఎవరో తెలుసుకోండి. ఇవాళ ఇది వచ్చింది కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేసే ఆనందంలోనే అసలు ముందేం చేశారు? సంవత్సరంన్నర నుంచి తతంగం నడుస్తుంటే మీరు ఇవాళ మేము సస్పెండ్ చేశామంటే ఎట్ట సరిపోద్ది? ముందే అట్లాంటి జఫానా కొడుకులందరినీ పార్టీలో రానియకుండా జేబుల్లోకే వాళ్ళని, దొంగ నోట్లు ప్రింట్ చేసే వాళ్ళని, అమ్మాయిల సప్లయర్లని, రౌడీలని, రౌడీ షీటర్లని, ఇట్లా దొంగ సారా కాసుకొని దొంగ మద్యం అమ్మే అనుభవం ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చేసి ఇవాళ తెలుగుదేశం పార్టీలో పెట్టి ఇవాళ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా అసలైన కార్యకర్తలకు అన్యాయం చేసి ఇవాళ వాళ్ళని అందలం ఎక్కించుకున్నారు. తగిన శాస్తి జరిగింది. ఇవాళ మరి ఏం పరిస్థితుల్లో మనం ఉన్నాం, ఏ మాట మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఇవాళ సోషల్ మీడియా ఉందంటే దానికి కారణం పక్కాగా మీరే. ప్రతి ఒక్క నియోజకవర్గంలో భజన బ్యాచ్లు, వాళ్ళ యొక్క అనుయాయులు, వాళ్ళ యొక్క రిపోర్టులు తెప్పించుకోవడం కాదండి. నిజమైన కార్యకర్తలకు ఒక 10 మందినైనా మీరు సెలెక్ట్ చేసుకొని అసలు నియోజకవర్గాల్లో ఏ అవినీతి జరుగుతుందో అన్ని నియోజకవర్గాల్లో అన్ని మంది కార్యకర్తలకు తెలుసు. ఇవాళ ఎవరెవరు ఏ కాంట్రాక్టులు చేస్తున్నారో అన్ని అందరికీ తెలుసండి. మీరు వాస్తవికంగా ముందు రిపోర్టులు తెప్పించుకొని మన పార్టీ మనుగడని ముందుకు తీసుకెళ్లాలని నేను ఒక సామాన్య కార్యకర్తగా ఆవేదనతో ఇలా చేస్తున్నానండి. దాదాపుగా 2 నెలలు 3 నెలల నుంచి నా కాల్ ఫ్రాక్చర్ అయ్యి నేను అసలు ఏ విధమైన సోషల్ మీడియా యాక్టివిటీలో పాల్గొలేదు. కానీ కడుపు రగిలిపోయి ఇవాళ వీడియో చేస్తున్నాను. మరి ఎవరికి నొచ్చుకున్నా ఏమి నచ్చుకోకపోయినా ఇలా పార్టీకి డ్యామేజ్ అనేది ఇలా మీరు చేసిన పొరపాటు వల్ల వాళ్ళని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేసుకోవడం వల్ల జరిగింది. ఇంకా ముందు ముందు ఏ ఏ నియోజకవర్గాల్లో ఈ వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన నాయకులు ఇవాళ తెలుగుదేశం నాయకులుగా చలామణి అవుతా ఎన్ని దౌర్జన్యాలు చేస్తున్నారో అవన్నీ కూడా మన పార్టీకి మచ్చ. ఇక అవన్నీ ఆలోచించుకోండి నాయకులారా. కార్యకర్తలు అనేది నిన్న మొన్న చెప్తున్నారు, ప్రాణాలు పోయినా మా వాళ్ళు పార్టీ మారని చెప్తున్నారు. అలా ఉండబట్టి ఇవాళ మీకు ఇలా ఆటలు సాగుతున్నాయి. ఎన్నాళ్ళు సాగుతాయి అవి కూడా చూస్తారు. ఓపిక అనేది ఉంటుంది కార్యకర్తలకి. వాళ్ళని గౌరవించి గుర్తిస్తే ఈ ప్రాబ్లంలు ఉండవు. జై హింద్, జై తెలుగుదేశం.